హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి పి అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో ఈ రోజున మీకు జరగబోయేది ఇదే. కనుక ఆ యొక్క పి అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది? మంచి జరుగుతుందా లేదా వారితో మీకు ఏమైనా కీడు జరుగుతుందా? వారితో మీకు ఎలాంటివి జరగబోతూ ఉన్నాయి? ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా అయితే ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి సమస్యలను ఫేస్ చేస్తారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అయితే ఈ యొక్క మేషరాశి వారు చూస్తారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో ఏం జరుగుతుంది అనేటువంటి ప్రధాన అంశాలైతే తెలుసుకుందాం. అయితే ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి మనం తెలుసు వచ్చినట్లయితే కనుక మొదటి నుండి కూడా వీరు చాలా అంటే చాలా కష్టజీవులు అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చిన్న వయసు నుంచే వీరికి కష్టం విలువ, అలాగే డబ్బు విలువ, మనుషుల విలువ అనేది ఎలా ఉంటుంది, ఎవరితోటి ఎలా ఉండాలి అనేది పూర్తి అవగాహనతో అయితే తెలుసు. ఎందుకంటే వీరికి చిన్న వయసు నుంచే వారికి అవగాహన ఎక్కువగా ఉండటం వల్ల కష్టం విలువ ఎలా ఉంటుంది, డబ్బు విలువ ఎలా ఉంటుంది అనేది వీరికి అన్నీ కూడా తెలుసు అనేది చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఎన్ని రకాలైనటువంటి కష్టాలు ఇప్పటికీ కూడా అనుభవిస్తూ ఉంటారనేది చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారు. ఎందుకంటే కుటుంబంలో ఉన్న బరువు బాధ్యతల కారణంగా ఈ రాశి వారి మీద పడుతూ ఉండటం వల్ల కుటుంబం భారం అనేది ఎక్కువగా కూడా చిన్న వయసు నుండి ఎక్కువగా మొయ్యవలసి రావటం, వీటి వల్ల వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవ్వరికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇతరులకి వీరి కష్టాలని సమస్యలను చెప్పుకోవడం అంటే ఎవ్వరికి కూడా వీరికి నచ్చదు. ఎందుకంటే మన కష్టాలను చెప్పుకోవడం వల్ల మన కష్టాలు తీరుతాయి అన్నట్లుగా వీరు భావిస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఏ కష్టం వచ్చినా ఎలాంటి సంతోషం వచ్చినా ఎవ్వరికి కూడా చెప్పుకోవడానికి అయితే ఇష్టపడరు. సంతోషం వచ్చినా కష్టం వచ్చినా వారు ఎప్పుడు కూడా ఒకేలాగా అయితే ఉంటారు ఈ యొక్క రాశివారు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి బాధ్యతలు బయట పెట్టకుండా ఎక్కువగా కూడా పక్కన పెట్టకుండా కష్టాలను వీరు స్వయంగా అనుభవించడం వల్ల చాలా చాలా ఆశ్చర్యకరంగా జీవితంలో చాలా ఫేస్ చేసినటువంటి వ్యక్తులు అనేది చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారు. అయితే మీ కష్టాలన్నీ కూడా గుణపాఠాలుగా మార్చుకొని రకరకాల బాధలను సమస్యలను ఎదుర్కొ ఎదుర్కొంటూ రావటం అనేది జరుగుతుంది ఈ యొక్క మేషరాశి వారు. అయితే వ్యక్తిగతంగా మీరైతే చాలా మంచివారు. ఎందుకంటే వీరి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఎందుకు అనుకుంటున్నారా? వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి మంచి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక సాధారణంగా వ్యక్తులు ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా సమస్య వస్తే వారికి చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే అలాగ కష్టా కష్టాన్ని ఎలా దూరం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో పాపం వీరికి కష్టం రావాలి అని చెప్పి మీ వంతు అంతో ఎంతో మాట సాయం కానీ ఆర్థిక సాయం కానీ చేస్తూ ఉంటారు. మీకు చాలా జాలి గుణం, దయగుణం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఎక్కువగా అయితే ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. ఎటువంటి సలహాలైనా కానీ మొదటి స్థానంలో అయితే వీరు ఇవ్వటం మొదటి స్థానంలో అయితే ఉంటారు. కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారికి నా అనుకున్న వారే భద్రశత్రువులు. వారు మీ చుట్టూ చేరి మిమ్మల్ని అవసరాలకు బాగా వాడుకొని అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత మిమ్మల్ని దూరం పెట్టడం, మరలా ఏంటంటే వారికి ఏదైనా అవసరం వస్తే మళ్ళీ మీ దగ్గరికి రావటం, మరల వారి అవసరాలను తీర్చుకొని మిమ్మల్ని దూరంగా నెట్టేయడం, ఇవన్నిటిని కూడా ఈ రాశి వారి జీవితంలో జరుగుతూ వస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు నష్టాలు మీరు చూస్తూ అయితే వచ్చారనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక మీ జీవితంలో సంతోషం కంటే ఎక్కువగా భారీ నష్టాలు, భారీ ప్రమాదాలు, ఇలా బాధలే మిగిలాయి. అదే మీరు ఎక్కడ అనుకుంటూ ఉంటారు, ఎన్నో రోజులుగా మేము ఎంత బాధపడుతున్నాం, కష్టపడుతున్నాం, చాలా వరకు మా అనుకున్న వారందరికీ కూడా సహాయం కూడా చేస్తాం, అయ్యో పాపం అని చెప్పి చాలా వరకు జాలి చూపించాం. ఎటువంటి సమాజం మీద నేను ఇంత జాలి చూపిస్తున్నాను, మరి నా అనుకున్న వాళ్ళందరూ కూడా నా కష్టం వచ్చినప్పుడు ఎటు పోతున్నారు, అసలు ఏమైపోతూ ఉన్నారు అని మీరు చెప్పి పదే పదే కూడా ఆలోచిస్తూ తల్లడిల్లిపోతూ ఉంటారు. పోనీ ఎవరైనా మనస్ఫూర్తిగా నమ్మామే అనుకోండి, వారికి అన్ని విషయాలు చెప్పుకొని వారితో అన్ని బాధలు పంచుకొని అలాగే వారిని మన జీవితంలోకి ఆహ్వానిద్దాంలే అని చెప్పి అన్ని రకాలు రెడీ అయినా ఉన్నప్పుడు ఏమో అసలు ఆ వ్యక్తి ఆ యొక్క జీవితం స్వరూపం అనేది తెలుసుకోలేక తెలిసి నువ్వే పోతున్నారు అంటే ఇక జీవితంలో ఎవ్వరి కూడా నమ్మకపోవడం మంచిది అన్నట్లుగా మీరు చాలా వరకు కూడా విసిగిపోయారు. ఈ యొక్క మేషరాశి వారు అటు మనుషులతో విసిగిపోయారు, అటు భగవంతుడు పెట్టేటువంటి పరీక్షలతో విసిగిపోయారు. పూర్తిగా చెప్పాలంటే మీ జీవితం మీద చాలా వరకు కూడా మీరు విసుగు అనేది నిరాశ నిస్సహాలకు లోనయ్యే ఎక్కువగా ఒంటరిగా గడపటానికైతే ఇష్టపడుతూ ఉంటారనైతే చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు ఒక వ్యక్తి ద్వారా అయితే మీ జీవితంలో ఏ విధంగా మారబోతుంది అనేటువంటి విషయానికి వస్తే చెప్పాలి అంటే ఈ పి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తితో ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి ద్వారా మీరు ఏదైనా కానీ తెలియనటువంటి అంటే ఒక విధమైనటువంటి ఒత్తిడికి గురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ పి పి అనే పేరుతో మొదలైనటువంటి అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తి నూతన వ్యక్తి కావచ్చు, లేదా ఇది వరకు పరిచయమే ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆ వ్యక్తి ద్వారా మీకు ఏర్పడేటువంటి రిలేషన్ అనేది మీ జీవితంలో మీకు మరింత ఎక్కువగా భారీ నష్టాన్ని మిగిల్చబోతుంది. కాబట్టి వారితో ఏదైతే కానీ రిలేషన్షిప్ ఇంకా ఏదైనా కొత్తగా ఇప్పుడే పరిచయం ఏర్పడిన వారికి కానీ వాళ్ళతో కొంచెం జాగ్రత్త మెలగడం చాలా మంచిదని తెలుసుకోండి. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ రోజున మీకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ప్రేమ పరంగా, అలాగే కుటుంబ పరంగా కూడా మానసిక పరంగా అయితే ఏ విధంగా ఉంటూపోతుందో, మీరు చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు ఏంటి, అలాగే మీరు ఎవరితో ఏ విధంగా ఉండాలి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఈ వ్యక్తితో అయితే మీరు పూర్తి జాగ్రత్త అనేది వహించండి. ఇక మీకు జీవితంలో మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.